హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఫిబ్రవరి పదిహేను నుంచి వీటి ధరలు భారీగా తగ్గింపు, వీటి ధరలు పెంపు అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే వేటి ధరలు తగ్గుతున్నాయో వేటి ధరలు పెరుగుతున్నాయో అన్న విషయాన్ని తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక వరుసగా ఎనిమిదవసారి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టారు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ను టెన్షన్ పెట్టిన ట్యాక్స్ నుంచి భారీ స్థాయి ఉపశమనాన్ని కలిగించారు. ఈ నేపథ్యంలో బడ్జెట్లో కీలక మార్పులు చేశారు నిర్మల. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ తర్వాత కొన్ని వస్తువుల రేట్లు భారీగా పెరగడం, వస్తువుల రేట్లు భారీగా తగ్గడం జరుగుతుంది. లోక్సభలో బడ్జెట్ ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్ విద్య, వ్యవసాయం దగ్గర నుంచి టెక్నాలజీ రంగాల వరకు అనేక ప్రోత్సాహాలను అందించారు. అదే సమయంలో మధ్యతరగతితో పాటు వేతన జీవులను గుడ్ న్యూస్ అందించారు. ఈ బడ్జెట్లో కొత్తగా ఏ ఏ వస్తువుల ధరలు తగ్గనున్నాయి, వేటి ధరలు పెరగనున్నాయి అనేది ఇప్పుడు చూద్దాం. ప్రాణాలను కాపాడే ముప్పై ఆరు రకాల మందులను బేసిక్ కస్టమ్స్ డ్యూటీ నుంచి మినహాయించారు. దీంతో వీటి ధరలు భారీగా తగ్గనున్నాయి. క్యాన్సర్ చికిత్సకు సంబంధించిన మూడు ఔషధాలకు కస్టమ్స్ డ్యూటీ నుంచి మినహాయింపు ఇచ్చింది కేంద్రం. ఎలక్ట్రానిక్స్ గ్యాడ్జెట్స్లో ఉపయోగించే ఓపెన్ సెల్స్, ఇతర పరికరాల బేసిక్ కస్టమ్స్ సుంకాన్ని ఐదు శాతానికి తగ్గించింది. Cobalt powder, lithium ion battery తుక్కుతో పాటు జింక్ సహా మరో పన్నెండు రకాల ట్యాక్స్ నుంచి మినహాయించింది కేంద్ర ప్రభుత్వం. నౌకల తయారీకి అవసరమైన ముడి సరుకుల మీద కస్టమ్స్ డ్యూటీని పదేళ్ల పాటు మినహాయింపు ఇచ్చింది సర్కారు. సముద్ర ఉత్పత్తుల మీద బేసిక్ కస్టమ్స్ డ్యూటీని ముప్పై ఐదు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించింది ప్రభుత్వం. తోలుతో పాటు తోలు ఉత్పత్తుల ధరలు భారీగా తగ్గనున్నాయి. ఎల్ఈడి, ఎల్సిడి టీవీల రేట్లు కూడా తగ్గనున్నాయి. మొబైల్ ఫోన్లు, లిథియం బ్యాటరీలు, ఎలక్ట్రిక్ వాహనాల రేట్లు భారీగా తగ్గనున్నాయి. ఫ్రోజన్ చేపలు, చేపల పేస్టుకు సంబంధించిన ధరలు కూడా ఈ బడ్జెట్ తర్వాత తగ్గుతాయి. మన దేశంలో తయారయ్యే బట్టల ధరలు ఇక తక్కువ ధరకు లభించబోతున్నాయి. క్యారియర్ గ్రేడ్ ఈథర్నెట్ స్విచ్లతో పాటు మరో పన్నెండు రకాల కీలకమైన ఖనిజాల రేట్లు కూడా తగ్గుతాయి. వీటితో పాటు బడ్జెట్ ఎఫెక్ట్తో కొన్ని వస్తువుల రేట్లు పెరిగే అవకాశం కూడా ఉంది. ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్ డిస్ప్లే మీద ట్యాక్స్ను పది శాతం నుంచి ఇరవై శాతానికి పెంచింది కేంద్ర ప్రభుత్వం. దీంతో టీవీల రేట్లు పెరిగే ఛాన్స్ ఉంది. దేశీయంగా టెక్స్టైల్ ఉత్పత్తులను ఎంకరేజ్ చేసేందుకు అల్లికల దుస్తుల మీద కస్టమ్స్ పన్నును పది నుంచి ఇరవై శాతానికి పెంచారు. దిగుమతి చేసుకునే కొవ్వొత్తుల ధరలు పెరగనున్నాయి. దిగుమతి చేసుకునే విలాసవంతమైన పడవల ధరలు పెరగనున్నాయి.
పాలీవినైల్ క్లోరైడ్ ఉత్పత్తుల ధరలు కూడా పెరగనున్నాయి. ఇంపోర్టెడ్ చెప్పుల ధరలు కూడా పెరుగుతాయి. స్మార్ట్ మీటర్లు, సోలార్ బ్యాటరీల ధరలు కూడా పెరగనున్నాయి. ఓవరాల్గా గత బడ్జెట్తో కంపేర్ చేస్తే ఈసారి బడ్జెట్ మిడిల్ క్లాస్కు ఫ్రెండ్లీగా ఉందని నిపుణులు కూడా చెబుతున్నారు. ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో రిబేట్ను పెంచడంపై దేశవ్యాప్తంగా మిడిల్ క్లాస్ పీపుల్, ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. చాలా కాలం నుంచి ట్యాక్స్ విషయంలో నిర్మలా సీతారామన్ మీద విమర్శలు వస్తూనే ఉన్నాయి. అన్నం తింటే ఈవిడ మాత్రం మన శాలరీలు తింటుందంటూ చాలా మంది ఎంప్లాయీస్ మీమ్స్ కూడా వైరల్ చేశారు. ఇప్పుడు తీసుకువచ్చిన కొత్త స్లాబ్స్తో తన హేటర్స్ అందరినీ ఫ్యాన్స్గా మార్చుకుంది మన ఫైనాన్స్ మినిస్టర్.